నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాయిక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
ముందుగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి మరి ఎలా ఉండబోతుంది అంటారు?
మేషరాశి వారికి మరి లాభంలోకి ఈ యొక్క రవి వస్తున్నాడు. అలాగే ఈ రవి శనితో కలవడం వల్ల, ఆల్రెడీ శని అక్కడే ఉన్నాడు కాబట్టి లాభస్థానంలో మరి ప్రభుత్వం నుంచి అవ్వేటటువంటి పనులన్నీ కూడా ఒక స్లో రేట్లో అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇవి వ్యతిరేకం అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ పనుల్లో జాప్యం అవడం, లేకపోతే ఇప్పుడు ఉదాహరణకి డబ్బులు ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఫుల్ అమౌంట్ ఇచ్చేసారనుకోండి, అవి స్లోగా అవుతాయి. బిల్డర్ నెమ్మదంగా అతని వీలుని బట్టి తర్వాత చేస్తానంటాడు, ఈ లోపల కంగారు పడిపోవడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క బుధుడు ప్లస్ ఈ రవి మరి ఈ కుంభరాశి ప్రవేశం చేస్తున్నారు. తర్వాత శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి ఈ మకర రాశిలో మనకి తొమ్మిదవ ఇంట ఉన్నటువంటి మొన్నటిదాకా ఉన్నటువంటి ఈ యొక్క బుధుడు మనకి కుంభరాశిలోకి వచ్చేసాడు. కాబట్టి ఈ మేషరాశి పన్నెండు పదకొండు పది తొమ్మిదవ ఇంట్లో ఉన్నటువంటి ఆయన పదవ ఇంట్లోకి రావడం జరిగింది. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో చక్కగా మార్పులు, పెద్ద మార్పులు ఏమి ఉండవు. అంటే నార్మల్గా ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలాగే జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క రవి బుధ శనులు ముగ్గురు కలిసి మేషరాశి వారికి లాభస్థానంలో ఉండడం అనేటటువంటిది వ్యాపారం పైన కూడా ప్రభావం ఉంటుంది. వ్యాపారాలు అన్నీ కూడా మరి డిపార్ట్మెంటల్ స్టోర్స్ దగ్గర నుంచి ఇలాంటి వ్యాపారాలన్నీ, విత్తనాలు, ధాన్యాలు, ఫుడ్ ఇండస్ట్రీ, హోటల్ ఇండస్ట్రీ ఇవన్నీ కూడా మనకి బ్రహ్మాండంగా జరుగుతాయి. కాకపోతే కొంచెం గవర్నమెంట్ నుంచి తలపోట్లు వస్తాయి. దీనికి ఉదాహరణంగా మనం మొన్న ఈ గ్రహస్థితి వల్లనే వైరల్ అయినటువంటి కుమారి ఆంటీ హోటల్ గురించి మనం ఈ కేటగిరీలోకి వేసుకోవచ్చు. అంటే మీడియా వల్ల శుక్రుడు అనేవాడు మీడియాకి సంబంధించినటువంటిది, ఈ రవి అనేది గవర్నమెంట్ ప్లానెట్, శని అనే శని బుధులు ఇద్దరూ కలిశారు. కాబట్టి మీకేం జరిగింది ఇక్కడ, మీడియాలో ఒకేసారి వైరల్ అయ్యి చక్కగా ఫేమస్ అయ్యి ఆమె విపరీతమైనటువంటి క్రేజ్ తెచ్చుకున్నాము వంటకాలకి, చక్కగా జనమంతా వచ్చారు. ఆమెను ప్రభుత్వం పైనే ఒక అస్త్రంగా ప్రయోగిద్దాం అనుకుని స్టూడెంట్స్ పాపం వాళ్ళకి ఎవరూ దొరకలేదు. అందుకని అక్క ఒక్కసారి నువ్వు చెప్పు, నువ్వు చెప్తే రేవంత్ రెడ్డి అన్న వింటాడు అని చెప్పి ఇలా ఆమెను ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా రవి శనుల యొక్క ప్రభావాలు అన్నమాట. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కూడా స్వల్పమైనటువంటి మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఆ తర్వాత ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా రావడం ఉంటుంది. ముఖ్యంగా నడుము నొప్పి ఎక్కువ బాధపడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ అవేమి జనరల్ హెల్త్ని ఏమీ చేయవు. ఓవరాల్గా మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే మేషరాశి వాళ్ళకి పెద్ద మార్పులు ఏం కాదు, కానీ ఒక ట్వంటీ పర్సెంట్ చేంజెస్ అనేటటువంటిది తీసుకురావడం జరుగుతుంది. విద్యార్థులు కూడా జన్మస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గురు ప్రభావం వలన విద్యార్థులు బాగా చదువుకుంటారు. అలాగే లాభంలో ఉన్నటువంటి బుధుడి వల్ల విద్యార్థులు ఉన్నత ప్రమాణాలకి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీసాలు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. విదేశీ స్కూల్స్లో సీట్లు, కాలేజెస్, యూనివర్సిటీస్లో సీట్లు రావడం జరుగుతుంది.
అలాగే ఫారిన్ వెళ్ళి ఉద్యోగాల అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రైతుల పరిస్థితి మాత్రం యథాతథంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ పంటలు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ మంచి పంటలు తీస్తారు. కమర్షియల్ క్రాప్స్, ప్యాడీ ఇవన్నీ కూడా, చెరుకు ఇవన్నీ కూడా తీస్తారు. అండ్ షష్టమంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యము, శత్రువులు మిత్రులుగా మారడము, ఇలాంటి సంఘటనలన్నీ కూడా మేషరాశి వాళ్ళకి జరుగుతాయమ్మా.
మరి అలాగే రాజకీయ నాయకులకి ఎలా ఉందండి?
రాజకీయ నాయకులకి ఈ యొక్క రవి లాభంలో ఉన్నాడు కాబట్టి బాగానే ఉంది. కానీ అక్కడ శనితో కలవడం వలన టెన్షన్ టెన్షన్. ఇప్పుడు ఎలక్షన్స్ మనకి ఇంచుమించు ఏప్రిల్ పద్నాలుగు అని అంటున్నారు, చూద్దాం ఎప్పుడు పెడతారు ఏపీలో. కాబట్టి ఈ యొక్క ఆ ఆ యొక్క ఏర్పాట్లలో వీళ్ళు బిజీ బిజీగా ఉంటారనమాట. ఆ తర్వాత ఈ పెద్ద గ్రహాలు కాదు కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్క నెల పదిహేను రోజుల్లో మారిపోయేటటువంటి గ్రహాలు కాబట్టి పెద్ద మార్పులేమీ ఉండవన్నమాట. ఓవరాల్గా రాజకీయ నాయకులకి హాని ఏమీ చేయవు.
ఆర్థిక పరంగా ఏమైనా చేంజెస్ జరిగే అవకాశం ఉందంటారు?
ఆర్థిక పరంగా మనకి వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళకి ఎక్కువ లాభాలు గడించడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా మా కొంచెం జీతాలు పెరగడం, పండగ బోనస్లు మా ఇవన్నీ రావడము, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయమ్మా.
సార్ అలాగే మరి ఈ గ్రహ ప్రభావం మహిళల పైన ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది అంటారు?
మనకి ఈ మేషరాశి మహిళలకి ఈ యొక్క శుక్రుడు మరి పదవ ఇంట్లో ఉండడం వల్ల, మిత్రక్షేత్రంలో ఉండడం వలన చక్కగా మహిళలందరికీ కాస్త ఊరట అనేటటువంటిది కలుగుతుంది. ఇప్పుడు మహిళలు సాధారణంగా మీ యొక్క ఒక ఇంప్రెషన్లో ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళు మా కుటుంబ సభ్యులు మమ్మల్ని గుర్తించట్లేదండి, లేకపోతే బంధువుల్లో మమ్మల్ని గుర్తించట్లేదు, మేము కష్టపడి అందరికీ మేము హెల్ప్ చేస్తున్నాము, ఇలా ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఊరట చెందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మహిళలు ఉంటారు పాపం, ఆ మహిళ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళకు కూడా బాగానే ఉంది వాళ్ళకి. అయితే ఉద్యోగాలు చేస్తూ వేరే చోట పాపం వాళ్ళు ట్రాన్స్ఫర్లు అనేటటువంటివి ఎదురు చూస్తూ ఉంటారు. ఉద్యోగం ఒక చోట, ఇల్లు ఒక చోట, రోజు ట్రావెలింగ్లు. అంటే ఇప్పుడు హైదరాబాద్ ఉంది, వికారాబాద్ అప్ అండ్ డౌన్, ఇలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి శుక్రుడు మనకి రాజ్యస్థితిగతుడు అవడం, అలాగే ఈ యొక్క రవి లాభంలోకి రావడం వలన వీళ్ళకి రిలీఫ్ అనేటటువంటిది దొరుకుతుంది ప్రభుత్వం నుంచి. అంటే వీళ్ళు కోరుకున్న చోట కాకపోయినా వీళ్ళకి చక్కగా ఇంకా దగ్గరగా అయినా వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి.
మహిళలు ఎవరైనా మరి కొత్తగా వ్యాపారాలు పెట్టుకోవచ్చు అంటారు?
మహిళలు చక్కగా వ్యాపారాలు పెట్టుకోవచ్చు.
అంతేకాదు, మహిళలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అభివృద్ధితో పాటు వీళ్ళ రాజకీయ రంగ ప్రవేశాలు కూడా చేయొచ్చు. మహిళలు అన్ని రంగాల్లోకి వెళ్ళొచ్చు వీళ్ళు. మేషరాశి మహిళలకి ఇది అనుకూలంగా ఉంది. అలాగే ఈ సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి మహిళలకి, మీడియాలో ఉన్నటువంటి మహిళలకు గుర్తింపు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత పొలిటికల్ ఫీల్డ్లో కూడా వీళ్ళు ఇప్పటి నుంచి కనుక పునాదులు వేసుకుంటే ఇంకా స్ట్రాంగ్ అయ్యి మరి చక్కగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇకపోతే కోర్టు కేసులు ఇలాంటి విషయాల్లో మనం తీసుకుంటే మగాళ్ళతో పాటు ఈ మహిళలకు కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఏ విధమైనటువంటి భయాలు పడాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళకి అనుకూలంగా కోర్టు తీర్పులు అనేటటువంటివి రావడం జరుగుతాయి.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటండి?
పరిహారాలు ఏమిటంటే రాహుకి రాహు జపం, రాహు స్తోత్రాలు, రాహు కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని ఈ యొక్క పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయడం. ఆ తర్వాత రాహు కోసం ఇంట్లో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవడం. ఈ విధంగా మనం రాహువుని చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మరి జగద్గురువు అయినటువంటి దక్షిణామూర్తిని వీళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క గురు రూపంలో శివుణ్ణి ఆరాధిస్తే అతను మాత్రమే రాహువుని కంట్రోల్ చేయగలుగుతాడు. కేవలం అంటే మన ప్లానెట్స్ అన్నిటిలో కేవలం జూపిటర్ ప్లానెట్ ఒకటే కరెక్ట్ చేయగలుగుతుంది, కంట్రోల్ చేయగలుగుతుంది. రాహు యొక్క ఉగ్రతని కంట్రోల్ చేసి మళ్ళీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతుంది. Its places Rahu in its order. అందువలన ఈ ఈ యొక్క సింపుల్ సింపుల్ రెమెడీస్ సరిపోతాయి.
అలాగే గురుగారు, ఈ గ్రహ మార్పు వలన మేషరాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.